హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ అండి. సో ఇక్కడ నేను టూ ఐటమ్స్ చూపించబోతున్నాను. అందులో మొదటిది వచ్చేసి మాత్రం ఉండ్రాళ్ళ పాయసం. సో టేస్ట్ చాలా బాగుంటుంది, అలానే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దేవుడికి అయితే చాలా ఇష్టం అండి ప్రసాదం. కాబట్టి దానికోసం అయితే ముందే ఇక్కడ రెండు స్పూన్లు అయితే శనగపప్పు ఒక గంట పాటు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అయితే అందులో ఒక వన్ టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, తర్వాత ఇందులోకి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని అయితే వేయించుకోవాలి. నేను జీడిపప్పు, బాదం పప్పు అలానే ఎండు కొబ్బరి ఉంటే ఈ మూడు వేయించుకుంటున్నానండి. సో ఈ విధంగా కొంచెం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా అయిన తర్వాత అయితే తీసేయాలి. ఇలా తీసేసి అదే ప్యాన్లో అయితే మనం అంటే కొలతలన్నీ ఒక గ్లాసు కానీ కప్తో కానీ చూసుకోవాలండి. ఈ గ్లాస్తో అయితే నేను అంటే వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, లైట్గా సాల్ట్, అలానే వన్ టేబుల్ స్పూన్ అయితే బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు అదే గ్లాస్ ఏ గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నామో అదే గ్లాస్ అయితే ఇక్కడ బియ్యం పిండి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పొడి బియ్యం అంటే బియ్యం పిండి యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే తడి బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వేడిగా ఉంది కాబట్టి ఒక వన్ టూ మినిట్స్ అయితే కొంచెం అలానే ఉంచేయాలండి. సో ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత కాస్త చల్లగా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసి ఇలా మొత్తం ఒక సాఫ్ట్ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం చిన్న చిన్న అంటే బాల్స్ లాగా ఉండలాగా చేయాలండి. సో చిన్న చిన్నవిగానే చేసుకోవాలి, ఎందుకంటే పెద్ద వేసి మనం ఇంకా అవి ఇంకా ఉడికిన తర్వాత ఇంకా పెద్దగా అవుతూ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడైతే చూసి మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చూసి అయితే చేసుకోండి. సో ఈ విధంగా అయితే అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి అయితే ఉంచుకోవాలండి. సో ఈ పిండిని ఇప్పుడు ఒక కప్లో పెట్టుకొని కొంచెం ఒక గ్లాస్ ఉంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకొని అయితే ఇలా మొత్తం అంటే ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇది ఎందుకంటే మనం పాయసం చేసేటప్పుడు అక్కడ పాయసం అనేది కొంచెం చిక్కగా అవ్వాలంటే ఇది లాస్ట్లో వేసుకోవాలి కాబట్టి ఇలా అయితే ఇది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో అయితే ఇప్పుడు ఒక టూ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకుంటున్నాను టీ గ్లాస్తో. మనం ఏ గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటామో అదే గ్లాసు బెల్లము అలా వేసుకోవాలండి. సో కాబట్టి మీరు కొలతకైతే కప్పు కానీ గ్లాస్ కానీ ఇలా ఏదో ఒకటి ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి అయితే ముందుగా నానబెట్టుకుని ఇంకా కొంచెం శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వన్ గ్లాస్ అయితే బెల్లం సరిపోతుందండి. సో నేను టూ గ్లాస్ వాటర్కి అయితే వన్ గ్లాస్ బెల్లం వేస్తున్నాను. ఇదైతే కరెక్ట్ సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకుంటే ఇప్పుడు బెల్లం మొత్తం కరిగి కరిగేదాకైతే ఉంచుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి వేసుకోవాలండి. సో ఇలాచి పౌడర్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి చిన్నగా ఒక్కొక్కటి వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అయితే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలా చిన్న కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇలా ఉడుకుతున్నప్పుడే మళ్ళీ మధ్యలో ఒకసారి అయితే ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇది పిండి ఉంది కదా, సో ఈ పిండి అయితే ఇందులో వేసుకోవాలండి. సో ఇలా ఇది ఎందుకంటే మనం అది వేసుకోవడం వల్ల పాయసం అనేది చిక్కగా అవుతుందండి. సో కాబట్టి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మధ్య మధ్యలో అయితే కొంచెం కలుపుతూనే ఉండాలి, చిన్నగా ఉండలు అంటే బ్రేక్ అవ్వకుండా అయితే చూసుకోవాలి. ఇలా చూసుకొని మనకంటే ఉడికిందో లేదో కూడా ఒకటి చూసుకుంటే తెలుస్తుంది కదా. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవచ్చు. సో ఈ విధంగా అయితే చూసుకోండి. ఒకవేళ మీకు ఉడకలేదు అనిపిస్తే మాత్రం ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవచ్చు, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు కదా. సో ఇక్కడ చూస్తే ఇంకా లోపల సరిగా ఉడకలేదండి, కాబట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోవచ్చు మనం. సో ఇలా మొత్తం ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో అయితే ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, నెయ్యితో సహా వేసేయాలండి. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. మొత్తం దగ్గర అయిపోయిందండి, పాయసం కూడా చిక్కగా అయిపోయింది. సో ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇదంతా చల్లగా అవ్వనివ్వాలండి. సో మనకు అంటే పాలు ఇరగకుండా ఉండాలంటే పాయసంలో మనం ఇది మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే ఇందులో పాలు పోసుకోవాలి. పాలు కూడా కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, అది దాంతో అంటే అదే పోసుకోవాలండి. నేనైతే ఇక్కడ నాకైతే నాకు ముప్పావు గ్లాస్ వరకు పట్టినాయి. సరే మీకు ఎలా కావాలో కన్సిస్టెన్సీ చూసుకొని మీకు ఎంత కావాలో అంత చూసి పోసుకోండి. సో ఇలా పోసుకోవడం వల్ల ఏంటంటే మనకు పాలు ఇరగవు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో స్వీట్నెస్ కూడా కరెక్ట్ సరిపోతుంది. సో ఈ విధంగా చేసుకుంటే దేవుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అయితే రెడీ అండి. సో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, అలానే మనకు సింపుల్గా అయిపోతుంది. ఇంకా అంటే వినాయక చవితి రోజు ఇక హడావుడి పూజలు అవి ఉంటాయి కాబట్టి ఇలా సింపుల్గా చేసుకుని దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టేయవచ్చు అండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లడ్డూలు అండి. సో రవ్వ లడ్డూలు జ్యూసీగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుని మనం ఇలా బాక్స్లో పెట్టేసి ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసి చాలా డేస్ వరకు నిల్వ ఉంటుందండి మనకు. సో ఇప్పుడు దానికోసం అయితే ఒక కప్తో అయితే టూ కప్స్ వరకు ఇక్కడ రవ్వ తీసుకున్నాను. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి. సో తర్వాత వన్ కప్ వరకు అయితే ఇక్కడ ఎండు కొబ్బరి పొడి, అలానే వన్ కప్ కప్ షుగరు, ఒక పావు కప్ వరకు ఏమో నెయ్యి, అలానే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని అయితే అందులో నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ నెయ్యి వేసుకుని నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేయించుకోవాలండి. సో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకుని అయితే వేయించుకోండి. ఇలా వేయించుకుని అయితే మొత్తం తీసేయాలి. తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలో మాత్రం మనం రవ్వ వేసుకొని అయితే మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ మాత్రం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయితే ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. మనకు అంటే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ అయ్యి కలర్ చేంజ్ అయిపోయి మంచిగా ఫ్లేవర్ వచ్చేదాకా మాత్రం వేయించుకోవాలి. మనకు అంటే స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అది ఫ్రై అవుతున్నప్పుడు. సో ఒక టెన్ మినిట్స్ వరకు ఫస్ట్ రవ్వ వేయించుకున్న తర్వాత ఇది ఎండు కొబ్బరి పొడి వేసుకుని కూడా తర్వాత ఇంకో టెన్ మినిట్స్ వరకు అయితే ఫ్రై బాగా ఫ్రై చేసుకోండి. సో లో లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హైలో పెట్టేస్తే మళ్ళీ మొత్తం మాడిపోతుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ట్వంటీ మినిట్స్ వరకు అయితే వేయించుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ. రవ్వ ఎంత మంచిగా వేగితే అంత మంచిగా వస్తాయండి రవ్వ లడ్డులు.
సో తర్వాత అదే ప్యాన్లోకి అయితే ఒక కప్పు వరకు అయితే నేను ఇక్కడ షుగర్ వేసుకుంటున్నాను. అలానే పావు కప్పు వరకు అయితే వాటర్ పోసుకున్నానండి. సో షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకుని మనకు జస్ట్ ఇక్కడ తీగ పాకం వస్తే చాలండి. సో తీగ పాకం వచ్చినప్పుడు ఆ రవ్వ అనేది ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. సో ఇలా చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇలా వచ్చినప్పుడు మాత్రం ఇప్పుడు ఇందులోకి రవ్వ యాడ్ చేసుకోండి. సో రవ్వ ఇలా కొంచెం చిన్నగా అయితే ఇలా రవ్వ వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒకసారి బాగా కలుపుకొని అయితే ఇప్పుడు ఇందులో మనం ముందుగా అంటే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక five minutes five to ten minutes అయితే పక్కన పెట్టేయండి. అంటే కొంచెం చల్లగా అయ్యేదాకా. ఇలా చల్లగా అయిన తర్వాత చూస్తే మాత్రం ఇది మొత్తం గట్టిగా అయిపోతుందండి. సో గట్టిగా అయిపోయినప్పుడు చిన్నగా చేతితో కానీ ఒక స్పూన్తో కానీ ఇలా బాగా గట్టిగా చేసుకుంటే మాత్రం తీయాలండి. కొంచెం అంటే చల్లగడం వల్ల గట్టిగా అయిపోతుంది. సో ఇలా చిన్నగా అయితే చేసుకొని తీసేయాలి మొత్తం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు అంటే ఉండలు సరిగా రాకపోతే మాత్రం ఇందులో అంటే కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, ఇలా కొంచెం పోసుకుని అయితే బాగా కలుపుకోవాలండి ఇలా చేతితో అయితే. అప్పుడు మనకు ఉండలు చుట్టుకోవడానికి ఈజీ అయిపోతుంది, మంచిగా వస్తాయండి ఉండలు కూడా. సో ఈ విధంగా మీకంటే ఎన్ని పడతాయో అన్ని పాలు చూసుకొని అయితే ఈ విధంగా అయితే ఉండలు చేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. రవ్వ లడ్డూలు కూడా చాలా టేస్టీగా వస్తాయండి, చాలా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ఇదే విధంగా అన్ని ప్రిపేర్ చేసుకోవాలి అంతే అండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఈసారికి అయితే ఇలా ట్రై చేయండి. సో దేవుడికి ఇది కూడా మనం నైవేద్యంగా పెట్టవచ్చండి. సో వీడియో నచ్చిన తర్వాత కంపల్సరీ లైక్ చేయండి, అలానే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.